అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం కాలము, ముహూర్త కాలము, ముహూర్తాలు. కార్యసాధకుడికి మనోనిశ్చయమే ప్రధానం. శుభాశుభ ముహూర్తాలు విచారణ అవసరం లేదు. ఈ దేహం పతనమైతున్నా సరే మనోనిశ్చయముననే కార్యాన్ని సాధించాలన్నది తైతరీయ ఉపనిషత్తు సందేశం. కార్యం పవిత్రమైందైతే ఆ కార్యసాధకుడు ముహూర్త బలం కోసం వేచి ఉండాల్సిన అవసరం లేదని మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరథ ధర్మరాజుతో అంటాడు. రాయబారానికి వెళ్తున్న శ్రీకృష్ణుడితో ప్రయాణికి ముహూర్తం బాలేదని పాండవులు సూచిస్తే అయినను పోయి రావాలి అస్తనకు అంటాడు కృష్ణుడు. మనం తలపెట్టిన కార్యం స్వప్రయోజనానికి కాకుండా సమాజానికి అవసరమైతే చాలు. అలాంటి కార్యాన్ని ఎప్పుడు ప్రారంభించినా అదే సుముహూర్తం అవుతుంది. కాలం అనేది ఇహంలో ప్రాపంచికమైనది. కాలానుగుణంగా తిథి, వార, నక్షత్రాలు మారుతుంటాయి. పరంలో కాలం అనేదే లేదు. ఇహపరాల్లో అన్నీ బ్రహ్మమేనని ఉపనిషత్తులు చెప్తున్నాయి. కాలం సైతం బ్రహ్మమే కనుక సుముహూర్తమని దుర్ముహూర్తమని భేదాలు లేవు. యద్భావం తద్భవతి అన్నట్లుగా భావాన్ని అనుసరించి మాత్రమే కాలం మనకు గోచరమవుతుంది. అదేవిధంగా ఈ భూమిపైన కాలం అనేది సుముహూర్తం దుర్ముహూర్తంగా కనబడినా నిశ్చితంగా పరిశీలిస్తే కాలం యావత్తు బ్రహ్మమయం ఉంటుంది. అలాంటప్పుడు చెడు మంచి ముహూర్తాలు ఎక్కడివి? కాలగమనాన్ని యముడే సత్యకేతునికి చెప్పినట్లుగా కఠోపనిషత్తులో ఉంది. అటువంటి వాక్కులు నేపథ్యంలో తిథి, వార, నక్షత్రాల్లో కొన్ని మంచివి కొన్ని చెడువి ఉంటాయని మనం ఎలా చెప్పగలము? కాలం, ముహూర్తాలు అనేవి అత్యంత ప్రభావం కలిగి ఉంటాయి. ముహూర్తాలు కూడా ఇలాంటివే. కాలస్వరూప స్వభావాలు, ముహూర్త బలాలు ఇలా ఉంటాయని చెప్పడం కష్టమని రఘువంశంలో కాళిదాసు వివరిస్తాడు. సాధారణంగా అష్టమి నవములు మంచి తిథులు కావని భావిస్తాము. నవమి తర్వాత దశమి వస్తుంది. దశమి తిథి అన్ని విధాలా మంచి రోజని చాలామంది విశ్వసిస్తారు. మరి శ్రీరామచంద్రుడు శుక్లపక్ష నవమి రోజున ఎందుకు జన్మించాడు? ఆ మరుసటి రోజు చాలా మంచిది కదా. ఇదే ప్రశ్నను దశరథుడు వశిష్ఠుని అడుగుతాడు. అందుకు ఆయన బదులిస్తూ, రాజా, ఈ మహాపురుషుడు కారణజన్ముడు. కార్యసాఫల్యం కోసం అవతరించిన వారిని జన్మించడమే ప్రధానం కానీ తిథి, వార, నక్షత్రాలు కాదు. మనోనిశ్చయంతో ఉన్నవాడు కాలానికి సైతం ఎదురీయగలడు. ముహూర్త బలం కన్నా ఆత్మబలం గొప్పది కానీ దశరథ మహారాజుకి వశిష్ఠుల వారు చెప్తాడు.
వశిష్ఠుడు శుభముహూర్తమని తలిచిన రోజునే శ్రీరాముడు అరణ్యవాసం కూడా వెళ్ళాడు. మంచి రోజని రేపు తలపెట్టిన కార్యాన్ని ఈరోజే చెయ్యండి, ఈరోజు తలపెట్టిన కార్యాన్ని ఇప్పుడే ప్రారంభించండి అంటాడు కబీరు. సూర్యుడు రోజు ఉదయిస్తాడు, రాత్రి కాగానే అస్తమిస్తాడు. ఆదిత్యుడికి తిథి, వార, నక్షత్రాలు పట్టింపులు లేవు. విధి నిర్వహణే ఆ ఆదిత్యుడికి ముఖ్యం. కార్యసాధకుడు ఎప్పుడు కాలం కోసం వేచి ఉండరాదు. కార్యం మంచిదైతే కాలం మంచిదైతే ప్రకృతి కూడా సహకరిస్తుంది, దుర్ముహూర్తం కూడా సుముహూర్తంగా మారుతుంది. కాబట్టి మిత్రులారా, శ్రీకృష్ణ భగవానుడు కూడా అష్టమి రోజునే జన్మించాడు. మనం ముందు గణపతి అని చెప్పేసి అంటాము, మరి గణపతి రోజు కూడా చవితి రోజునే జన్మించాడు. ఇలా మనం కొలిచే దేవుళ్ళందరూ కూడా చెడ్డ రోజుల్లోనే జన్మించారు. మనం చేసే పని మంచిగా ఉండాలి తప్ప తిథులతో సంబంధం లేదని ఆ పరమాత్ములు గ్రహించి వాళ్ళే చేసి చూపించారు. మరి మనం ఎందుకండి ఆ మార్గంలో నడట్లేదు? ఇంక నుంచైనా మారుదాం. సరేనండి, ఉంటాను. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you.